పిఠాపురం నియోజకవర్గంలోని గొల్లప్రోలు గ్రామం కొత్తపేటలో సుమారు 4 దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న క్రైస్తవ ప్రార్థనా మందిరం చుట్టూ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రార్థన జరుగుతున్న సమయంలోనే కొందరు స్థానికులు, వారిలో విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ నాయకులు కూడా ఉన్నారని క్రైస్తవ సంఘాలకు చెందిన ప్రతినిధులు ఆరోపించారు. వారు అకస్మాత్తుగా ప్రార్థనా మందిరంలోకి ప్రవేశించి భయభ్రాంతులకు గురిచేసే విధంగా దౌర్జన్యానికి పాల్పడ్డారని సంఘం పేర్కొంది. సంఘటన అనంతరం పరిస్థితిని సర్దుబాటు చేసే ప్రయత్నం జరగకముందే పోలీసులు, రెవెన్యూ అధికారులు ముందస్తు నోటీసులు లేకుండానే చర్చకు తాళాలు వేసి మూసివేసినట్లు ఆరోపణలు రావడం స్థానిక క్రైస్తవ సమాజం తీవ్ర ఆవేదనకు గురయ్యేలా చేసింది. చర్చి గుమ్మానికి ప్రభుత్వ నోటీసులు అతికించి అధికారులు అక్కడి నుంచి వెళ్లిపోయారని సంఘం తెలిపింది. ఈ ఘటన మూలంగా గ్రామంలో ఆందోళన వాతావరణం నెలకొనగా దశాబ్దాలుగా సామరస్యంగా జీవిస్తున్న రెండు వర్గాల మధ్య అనుమానాలు, విభేదాలు పెరిగే పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. జిల్లాలోని అన్ని క్రైస్తవ సంఘాల ప్రతినిధులు కలిసి జిల్లా కలెక్టర్ను కలిసి తమ వ్యథను వివరించారు. ముందస్తు సూచన లేకుండా ప్రార్థనా మందిరాన్ని మూసివేయడం చట్టపరంగా తప్పైనా దాదాపు 40 ఏళ్లుగా సాగుతున్న ప్రార్థనలు నిలిపివేయడం మతపరమైన స్వేచ్ఛకు భంగం కలిగిందని పేర్కొన్నారు.
అధికారులు కూడా అక్కడే ఉన్నారు. వారే భయపడి క్రైస్తవ విశ్వాసాలు చర్చిలో ఇంటికి పంపించడం జరిగింది. వేరే ఇంత ఘోరంగా క్రైస్తవ మైనార్టీల మీద నేడు దాడులు జరుగుతున్నాయి కనుక తప్పుడు సమాజ ప్రభుత్వం దీన్ని పట్టించుకోకపోవడం ఇది అందరికీ ఆనవాయితీగా మారిపోవడం కూడా జరిగింది. ఈ విషయం మీద అందరూ కలిసి, నాయకులతో కలిసి, స్వచ్ఛందంగా అందరూ కలిసి, గ్రామస్తులు విశ్వాసులు కలిసి కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాం. కనుక తాళాలు తీయించండి, ఈ క్రిస్మస్ సీజన్లో యథావిధిగా చర్చ నడుపుకోవడానికి సాయం చేయండి. మా చర్చ మీదకి వచ్చి మాకు మీద దాడి చేసి మాకు భద్రత కల్పించకపోయి మమ్మల్నే చర్చిలోంచి బయటకు పంపించిన ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఒకసారి దృష్టించి మాకు.
తెలిసినట్లుగా నిన్నటి దినాన ఏదైతే రాష్ట్రంలో దురదృష్ట సంఘటన, మరి మన రాష్ట్రానికి మన ప్రజాస్వామ్యం సిగ్గుపడే రోజుగా నిన్నటి దినాన జరిగిన సంఘటన వివరిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఎవరి మతాలను వాళ్ళు స్వీకరించేటువంటి మన భారతదేశంలో నిన్నటి దినాన గొల్లపురంలో అంటే పిఠాపురం
అందరికి కూడా హృదయపూర్వక వందనాలు. మాది గొల్లప్రోలు కొత్తపేట ఏరియా. సుమారు 40 సంవత్సరాల క్రితం నుంచి కూడా అక్కడ ఆరాధన పెట్టుకుంటున్నారు, చర్చ్ ఉంది. మా తాతయ్య గారు ఉన్నప్పటి నుంచి కూడా అది అక్కడ ఆరాధన జరుగుతున్నాయి. ఈ 40 సంవత్సరాలప్పుడు కూడా ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు ఏ ఒక్కరు కూడా ఆటంకపరచడానికి కానీ ఏ ఒక్కరు కూడా గొడవ పెట్టుకోవడానికి ఇప్పటి వరకు ఎవరు రాలేదు. కానీ ఈ మధ్య కాలంలో ఇంచుమించు సుమారు ఒక 2-3 నెలల నుంచి వారు చాలామంది ఇరుగు పొరుగు వారు, లేకపోతే బయట నుంచి ఆర్ఎస్ఎస్.
గట్టిగా మాట్లాడండి.
దేవుడైతే నా కుటుంబంలో నన్ను ఏర్పరచుకున్నాడండి.
నేను హిందూ సంబంధించిన స్త్రీని. నన్ను దేవుడు నిజంగా నన్ను ఏర్పరుచుకున్నాడు, నన్ను పిలుచుకున్నాడండి. నాకు 4 గర్భిణీలు పోయి ఆపరేషన్లు పడి నా పిల్లలు ఇదైపోతే.
సంఘటన ఏంటంటే, నిన్న జరిగిన సంఘటన ఏంటంటే, వాళ్ళు వచ్చి ఆర్డీఓ గారు వచ్చి ముందు ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి తాళాలు వేశారు. ఆర్డీఓ గారు వచ్చి తాళాలు వేస్తే మమ్మల్ని అందరూ ఎస్సీ గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటే మేము అందరం అక్కడ ఉన్నాం. ఇలాగ ఆర్డీఓ గారు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ సమూహాలతో వాళ్ళతో మాట్లాడి వాళ్ళు వచ్చి ఆ ఆర్డీఓ గారు రెండు చర్చిలను పరిశీలన చేస్తే తాళాలు వేసి ఉండగా ఇది ఎవరేశారని అడిగితే వారిని కాకినాడ పట్టణం నుంచి తీసుకుని వచ్చి ఆయనతో మరి మా గ్రామంలో ఉన్నటువంటి అడప అశోక్ అనేటువంటి వ్యక్తి చర్చిలు ఉండకూడదు, ఇక్కడ తీసేయాలి అనేటువంటి ఒక కక్షపూరితమైనటువంటి ఆలోచనతో అడప బావి అనేటువంటి వ్యక్తిని, అలాగనే రాజనాల నరసింహమూర్తి అనేటువంటి వ్యక్తిని వాళ్ళతో కేసులు పెట్టిస్తూ మా మీద దాడులు చేసి రకరకాలుగా మమ్మల్ని హింస పెట్టడానికి వారు ప్రయత్నం చేశారు. అయితే మాకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి